Hi friends, welcome to my YouTube channel. This is Aprilia Pavan. చాలా రోజుల తర్వాత వీడియో చేస్తున్నా. కెమెరా ముంగట రాగానే అసలు ఏం చెప్పాలో కూడా అర్థమవుతలేదు. మీకు కూడా ఇట్లనే అనిపిస్తే కామెంట్లో చెప్పండి. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, జర సర్ది దగ్గ అయింది, జర మాట క్లియర్గా రాదేమనుకోకురి. ఈరోజు వీడియో వచ్చేసి మా మమ్మీ చికెన్ పచ్చడి చేస్తా అని చెప్పింది. జర మీకు కూడా అట్నే ఎట్లా చేస్తారో చూపిస్తా. ఫస్ట్ ఆల్రెడీ అయితే చికెన్ తీసుకొని వచ్చిన. జర ఈసారి శ్రావణ మాసం కదా అని చెప్పేసి చికెన్ రేట్ కూడా చాలా తక్కువ అయిపోయింది. సో చికెన్ ఫస్ట్ తెచ్చుకున్నాక ఏం చేయాలో చూపిస్తా చూడండి. ఇక చికెన్ తెచ్చుకున్న తర్వాత బోన్ అంటే మీరు బోన్లెస్ చికెన్ తెచ్చుకుంటే బోన్లెస్ చికెన్, నేను బోన్తోనే తీసుకున్నా, ఎందుకంటే మనం బోన్ కూడా కావాలని చెప్పేసి. ఇగో మా మమ్మీ బోన్ అయితే సపరేట్ చేసేసింది. ఇక మొత్తం మెత్తదంతా ఒక సపరేట్ చేసేసింది. ఇది ఇదంతా చికెన్ పచ్చడి పెడుతుంది, ఇదేమో కూర వండుతుంది అంట జర ఫ్రై లెక్క. ఇక మనం చికెన్ పచ్చడి ఎట్లా పెట్టుకోవాలో చూపిస్తాం మొత్తం ప్రాసెస్ మొత్తం చూడండి వీడియో. ఫస్ట్ ప్రాసెస్ ఏంటంటే చికెన్లో కొంచెం ఉప్పు పసుపు వేసుకొని దీన్ని మొత్తం మంచిగా కడుక్కోవాలంట. కడుక్కున్నదంతా ఒక మంచి బౌల్లోకి తీసేసుకున్న తర్వాత చిటికెడు పసుపు, చిటికెడు ఉప్పు, హాఫ్ స్పూన్ కారం అంట. ఇవన్నీ వేసుకొని మంచిగా ఇట్లా కలుపుకోవాలి, ముక్కకు మంచిగా పట్టేదాకా ఇట్లా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. ఫస్ట్ ఒక కడాయి పెట్టుకొని సగం వరకు ఆయిల్ పోసుకోవాలి. జర్ర నూనె వేడెక్కిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న ముక్కలని ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి. ముక్కలు నూనెలో అతుక్కోకుండా ఇట్లా నూనె లోపలనే ఇట్లా కలపాలి, లేకపోతే అతుక్కోపోతాయంట. ఇట్లా మంచి ముక్క మొత్తం ఎర్ర అయినాకనే బయటికి తీయాలంట, లేకపోతే పచ్చడి పెట్టిన తర్వాత బూజు వస్తాయని చెప్పింది మా మమ్మీ. సో నెక్స్ట్ ప్రాసెస్ కూడా ఇంతే, మిగిలిన ముక్కలు కూడా ఇట్లనే వేసేసుకోవాలి. ఫస్ట్ ఫ్రై చేసుకున్నవి ఉన్నాయి కదా, మళ్ళీ ఆ ఫస్ట్ సెకండ్ టైం వేసిన ఫ్రైతోనే ఇవి కూడా మళ్ళీ ఒకసారి ఫ్రై చేసుకొని మంచిగా ఒక వన్ మినిట్ అటు ఇట్లా అనుకొని తీయాలంట. వన్ మినిట్ ఇట్లా అన్ని ఫ్రై చేసుకున్న తర్వాత ఇక మన సేమ్ సైడ్ బౌల్లోకి తీసేసుకోవాలి. ఏదైతే ముక్కలు అయితే వేయించుకున్నామో మనము నూనెలో అదే గ్రేవీ అవుతుందంట. సో మేమైతే గ్రేవీ ఎక్కువ తినము, సో ఏదే కొంచెం ఎక్కువ అయిందని చెప్పేసి నూనె ఇక కొంచెం కప్పులకి ఇట్లా గిన్నెలకైతే తీస్తుంది. గ్రేవీ అయితే తక్కువైందనుకో అప్పుడు ఈ నూనె కలుపుకోవచ్చు. ఇప్పుడు ఇక మంట మొత్తం తక్కువ పెట్టుకొని అదే నూనెలో కొంచెం అల్లం వేసుకోవాలి. అల్లం వేసుకున్న తర్వాత ఇక మొత్తం ఇట్లా పచ్చి వాసన పోయిందాక మొత్తం ఇట్లా కలుపుకోవాలంట. ఇక ఇళ్ళనే కొంచెం మా మమ్మీ తయారు చేసుకున్న సీక్రెట్ మసాలా కూడా వేస్తుంది. అదేం మసాలా నాకు కూడా చెప్తలేదు. ఇంకా కొంచెం గరం మసాలా కూడా వేసింది. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇక మంచిగా మొత్తం మిక్సీ చేసుకోవాలి. ఇక పచ్చి వాసన పోయిందాక, అల్లం పచ్చి వాసన పోయిందాక మొత్తం మిక్సీ చేసుకోవాలి. ఇలానే కొంచెం కారం కూడా వేసుకోవాలి. అంటే మీరు ఎంత కారం తింటారో అంత వేసుకోవచ్చు. మేము కారం తక్కువ తింటాం కాబట్టి ఐదు స్పూన్లు వేస్తుంది. ఇలానే కొంచెము తగినంత ఉప్పు వేసుకోవాలి. అంటే మీరు కారం ఎంత వేసుకుంటారో దాన్ని బట్టి కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు నేను చెప్పిన మసాలాలు, కారం, ఉప్పు అన్నీ వేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఇట్లా కలుపుకోవాలి. మనం ఎప్పుడైతే కారం వేసుకుంటామో అప్పుడు ఈ ఫ్లేమ్ అనేది బంద్ చేసేసుకోవాలి. బంద్ చేసుకున్న తర్వాత ఇట్లా మొత్తం అన్నీ కలుపుకోవాలి.
నెక్స్ట్ పక్కన ఒక ప్యాన్లో జీలకర్ర మొత్తం మంచిగా వేయించుకోవాలి. వేయించుకున్న జీలకర్ర మొత్తం ఇట్లా మంచిగా రోట్లో వేసుకొని దంచుకోవాలి. దంచుకున్న జీలకర్ర పొడి మొత్తం ఇందులో వేసుకోవాలి. మనం ఏదైతే గ్రేవీ తయారు చేసుకున్నాం కదా అందులో వేసుకొని బాగా కలుపుకోవాలి అంతా. ఒక మూడు ఎల్లిపాయలు మొత్తం చిన్న తురుముకొని ఇల్లు వేసేసుకోవాలి. నెక్స్ట్ ఏం చేయాలంటే మనం ఏవైతే ఫ్రై చేసుకున్న ముక్కలు ఉన్నాయో ఈ గ్రేవీలో వేసుకొని మంచిగా కలుపుకోవాలి. గ్రేవీ అంతా మంచిగా ముక్కలకంతా పట్టేలాగా కలుపుకోవాలి. మనం కలుపుకున్న ముక్కలంతా చల్లగా అయినాక నిమ్మకాయ రసం పోసుకోవాలి. ఒక ఐదారు నిమ్మకాయల రసం పోసుకోవాలి. ఎందుకంటే మనం చాలా రోజుల వరకు ఈ పచ్చడి నిల్వ చేస్తాం కాబట్టి ఈ నిమ్మకాయ రసం అనేది యూజ్ అవుతుంది. ఒక త్రీ ఫోర్ మంత్స్ అయితే ఈజీగా ఉంటుంది. ఇక మంచిగా అంతా కలుపుకున్న తర్వాత ఇక కలుపుకున్నదంతా ఇట్లా మంచిగా బౌల్లోకి అయితే తీసుకోవాలి. గ్లాస్ బౌల్ అయితే యూజ్ చేయాలి, ఎందుకంటే ఇది పచ్చడి కాబట్టి గ్లాస్ అయితే ఏం మన జర బూజు పట్ట కూడా జర మంచిగా ఉంటుంది. త్రీ ఫోర్ మంత్స్ అయితే జర స్టీల్ కాబట్టి జర ఏమైనా కావచ్చు. సో మేమైతే జల్దీ తినేస్తాం కాబట్టి ఏం కాదు. అయిపోయి మన చికెన్ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు వేడన్నం కూడా రెడీ అవుతుంది. ఈ వేడన్నంలా ఈ చికెన్ పచ్చడి వేసుకొని తింటే ఆ టేస్టే వేరే లెక్క ఉంటుంది అసలు. వేడి వేడి అన్నంలా పచ్చడి వేసుకొని తింటే ఏమన్నా టేస్ట్ ఉంటుందా? చికెన్ పచ్చడి అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. ఇక ఇట్లాంటి వీడియోస్ ఇంకా కావాలనుకుంటే మీరు కామెంట్లో చెప్పండి. ఇంకా ఈ వీడియో చూసిన తర్వాత ఎవరికైతే ఆర్డర్ కావాలనుకుంటున్నారో ఈ చికెన్ పచ్చడి మా అమ్మ అట్లా కూడా రెడీ చేస్తా అని చెప్పింది. ఇక నా డిస్క్రిప్షన్లో అయితే నేను నా నెంబరు మెయిల్ కూడా పెడతా, నన్ను అయితే అప్రోచ్ కావచ్చు. ఒకవేళ కాల్ కలవకపోతే మెయిల్ అయితే మెయిల్ రాయండి. వీడియో నచ్చితే like share and subscribe. Mummy like share and subscribe అని చెప్పు.
లైక్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి. జర మమ్మీకి చెప్పడానికి రాదు, జర సెవెంత్ క్లాస్ వరకే చదువుకుంది. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్.